అమ్మా తెలంగాణమా అపరాధం మన్నించుమా. తెలంగాణ తల్లి విగ్రహాలకు క్షీరాభిషేకాలు ఇలా చేస్తున్న దానికి, ఇలా వీళ్ళు పెట్టేటువంటి విగ్రహానికి నిరసనగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విగ్రహాలకు పాలాభిషేకాలు చేస్తేందుకు పిలుపునిచ్చింది బీఆర్ఎస్ పార్టీ. నిరసన నిరసనగా దివంగత రాజీవ్ గాంధీ మాజీ ప్రధాని, మహానీయుడు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన నేత, ఆయన్ను ఇప్పటికే అనేక విధాలుగా గౌరవించుకున్నాం, మరింత కూడా గౌరవించుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ గాంధీ రాజీవ్ గాంధీకి తెలంగాణకు ఏం సంబంధం? విగ్రహం ఇప్పుడెందుకు వచ్చింది? ఇక్కడే ఎందుకు వచ్చింది? తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్ఠించాలని సంకల్పించిన చోటనే పట్టుబడి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? హండ్రెడ్ పర్సెంట్ రాజీవ్ గాంధీ దేశానికి గొప్ప నాయకుడే, కానీ ఇప్పుడు తెలంగాణతో ఏం సంబంధము? ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఇప్పుడేమో రాజీవ్ గాంధీ ఏమంటారు పుట్టినరోజు, సచ్చిన రోజు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. ఉన్న పరంగా ఇప్పుడే ఎందుకు వచ్చింది? అది కూడా మళ్ళా రెండు పండుగలు రెండు పండుగలు ఉన్నటువంటి మధ్యలో మాస్గా పబ్లిక్ వచ్చేటువంటి సందర్భంలో ఇప్పుడే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇప్పుడే ఎందుకు విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడాల్సి వచ్చింది? ఈ అన్నింటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల తెలంగాణ రాష్ట్రం అవతరించింది. ఆ ఆ సమున్నత వ్యక్తిత్వాన్ని ప్రతిఫలించే భారీ విగ్రహం అటువైపు, వందలాది అమరుల ఆకాంక్షల ఫలంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. వారి సముజ్వల త్యాగాన్ని ఫలించే అమరజ్యోతి ఇటువైపు. ఆ రెండింటి మధ్యలో నాలుగున్నర కోట్ల ప్రజల ఆశలు నెరవేర్చాల్సిన పాలకుల కొలువు సచివాలయం ఇంకొక వైపు. తరతరాల పాటు ఆ సచివాలయంలో కూర్చునే ఏలికలు అంబేద్కర్ ఆశయాలు, అమరుల త్యాగాలను మరవకుండా తెలంగాణ స్ఫూర్తి అనే కర్తవ్యం కనుమరుగు కాకుండా పరిపాలించాలని సందేశం ఇచ్చే సదుద్దేశంతో నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని సంకల్పించారు. కానీ రేవంత్ ప్రభుత్వం హైదరాబాద్లో వేరే స్థలమే లేనట్టు, వేరే సంస్థకు రాజీవ్ పేరు లేనట్టు, భాగ్యనగరంలో ఇంకెక్కడా ఆయన విగ్రహం లే పెట్టలేమన్నట్టు సచివాలయానికి అమరజ్యోతికి నడుమ రాజీవ్ విగ్రహాన్ని ఆవిష్కరించాడు. ఇది కావలసుకొని గిల్లి గజ్జాలు పెట్టుకోవడం కాకపోతే, కావాల్సుకొని లొల్లి పెట్టుకోవడానికి కాకపోతే ఇది దేనికోసం చెప్పండి? ఇంకెక్కడ ప్లేస్ లేదా? రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడుతందుకు ఏడ ప్లేస్ లేదా? ఇవాళ శంషాబాద్ ఆ ఎయిర్పోర్టుకు రాజీవ్ గాంధీ పేరే ఉన్నది, రాజీవ్ గాంధీ రహదారి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇట్లా చాలా చోట్ల రాజీవ్ గాంధీ సంబంధించినటువంటి పేర్లు ఉన్నాయి. మరి అవన్నీ కాదా ఆయనను గౌరవించుకోవడం? పోనీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలనుకున్నావు ప్రభుత్వ కార్యక్రమంగా తీసుకొని ఆడనే ఎందుకు పెట్టాలి? ఇంకా వేరే చోట పెట్టుకోవచ్చు కదా. అంబేద్కర్ కంటే పెద్ద అయిన విగ్రహం ఇంకో దగ్గర పెట్టుకోవచ్చు కదా పోయి. ఆడనే ఎందుకు పెట్టంటే ఇదంతా తెలంగాణ అనేటిదే లేదు, తెలంగాణ అనేది లేనే లేదు, సెంటిమెంట్ అనేటిదే లేదు అనేటువంటి దాన్ని రూపుమార్చడం కోసం Revanth Reddy చేస్తున్నటువంటి చిల్లర మల్లర రాజకీయం ఇది. చిల్లర మల్లర రాజకీయం.
ఇలాంటి కుక్కమూతి పింజలను, ఇలాంటి చిల్లర రాజకీయ నాయకులను, ఇలాంటి దిగజారుడు అధమస్థాయి రాజకీయ నాయకులను తెలంగాణ గడ్డ ఎందరినో చూసింది, ఎంతమందినో చూసింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డి, అంత ముందుకున్నటువంటి సమైక్య పాలకులు ఎంతమందినో చూసింది. అందరినీ ఏ విధంగా రాజకీయంగా మట్టు పెట్టాలనో ఆ విధంగా మట్టు పెట్టింది. నువ్వెంత దాంట్లో Revanth Reddy, నువ్వేమిటికి బోలో దాంట్లో? ఎంతో మందితోని, ఎంతోమంది రాకాసులతోని కొట్లాడింది గడ్డ. అలాంటి రాకాసులల్లా నువ్వు ఒక గోకాసి ఆడివి. అంతకు మించి ఏమవుతుంది? నువ్వు విగ్రహం పెట్టేంత మాత్రాన నీ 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 కుర్చీ శాశ్వతం కాదు, ప్రజలు నీకు ఇచ్చినటువంటి అధికారం శాశ్వతం కాదు. ఇప్పటికే ప్రజలు తిరగబడతా ఉన్నారు. ప్రజలకు మంచి అయ్యా, నువ్వేవో ఆరు గ్యారంటీలు అలా పదమూడు హామీలు ఏవో ఇచ్చినావు, ఆ కార్యక్రమాలు చేయాలంటే నేను విగ్రహం పెడతా, ఆ విగ్రహాన్ని పోయి అది చేస్తా, దమ్ముంటే టచ్ చేయరి, మేము కొడతాము, దాడులు చేస్తాం, ఈ కార్యక్రమాలు ఈయన చేస్తూ ఉన్నాడు. సో కాబట్టి తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసేటువంటి విధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ తెలంగాణ నినాదాన్ని నినదిస్తూ ఉంటాడు. ఇక్కడ స్వార్థ రాజకీయ నాయకులు కొన్ని కొన్ని పార్టీల జెండాలు మోస్తోళ్ళని పక్కన పెట్టండి. నికార్సుగా తెలంగాణ ప్రాంతం కోసం కొట్లాడేటోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ పక్షాన నిలబడతారు. వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహమే ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు, కోరుకుంటున్నారు. కానీ Revanth Reddy ఏం చేసిండు? ఇక్కడ కావాల్సుకొని తీసుకొచ్చి ఒక పార్టీ నాయకుడు బొమ్మను పెట్టి తీసుకొచ్చాడు. ఒకప్పుడు తెలుగు తల్లి విగ్రహం ఉన్న చోట ఉన్న చోట అది తెలంగాణ పైన సమైక్య పాలకుల ఆధిప ఆధిపత్య భావజాలానికి నాటి తెలుగు తల్లి ఒక ప్రతీక అయితే, కాంగ్రెస్ ఆధిపత్య భావానికి నేటి రాజీవ్ గాంధీ విగ్రహం ఒక ప్రతీక. తెలంగాణ ఆత్మను అవమానించి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టి పదవుల కోసం పాదాలకు మోకరిల్లే మనస్తత్వాల వికృత క్రీడ ఇది. టూ హండ్రెడ్ పర్సెంట్ నిజది నిజం ఇది వికృత క్రీడ ఇది. ముఖ్యమంత్రి పదవిని దించేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి ఈయనవి. సో కాబట్టి నేను రాజీవ్ గాంధీని పెడుతున్నా, మీ గాంధీల వెనక కిందనే ఉన్నా నేను, కాబట్టి మీరు నా పదవి వీకొద్దు అని చెప్పేసి కాకబట్టడం కోసము రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, సోనియా గాంధీని వాళ్ళ కుటుంబాన్ని కాకబడితేనే ఈయన పదవి ఉంటుంది కాబట్టి ఆ కుటుంబాన్ని కాకబట్టే కార్యక్రమం కోసం మాత్రమే ఈ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టిండు ఆయన. అంతకు మించి ఇంకోటి ఏం లేదు. సో కాబట్టి దీనికోసం మాత్రమే, దేనికోసము మీ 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 కళ్ళ దగ్గరనే మేము ఉన్నాం, మీ బానిసలుగా ఉన్నామని చెప్పడం కోసం మాత్రమే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టిండు. నిజానికి దివంగత రాజీవ్ గాంధీయే బతికి ఉన్న ఈ దుర్మార్గాన్ని సహించేవారు కాదేమో. ఈ విగ్రహావిష్కరణకు చివరికి రాజీవ్ కుటుంబ సభ్యుల ఆమోదము ఉన్నట్టు లేదు. అనేక సార్లు ప్రాధేయపడినా వారు కనికరించలేదు. సరికదా కనీసము అభినందనకు అభినందన సందేశమైనా పంపలేదు. మరి ఒకవేళ రాకపాయే, టైం లేకనో బిజీ స్కెడ్యూల్లో ఉండి రాకపాయే, ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న వీడియో, విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలను, లేకపోతే ఇంకేదో ఇంకేదో అని చెప్పాలి కదా. ఎందుకు చెప్పలే? రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తే రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే ఇది ఏర్పాటు చేసిన వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి.
వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఈయన ఈయన కేవలం ఒక స్వార్థ రాజకీయ నాయకుడు, పదవుల కోసం పాకులాడడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చిల్లర మల్లర వ్యవహారం చేస్తూ ఉంటాడు కాబట్టి సో కాబట్టి ఇది గ్రహించి వాళ్ళు పెద్దగా దేక్తలేరు అనమాట. కానీ ఈయన ఏదో మీద మీద పడి చేసుకుంటూ పోతా ఉన్నాడు, అధికారం ఉంది కదా చేతుల, చేసుకుంటూ పోతా ఉన్నాడు. మరి ఎందుకు ఈ తాపత్రయం? మరి దేనికోసం ఈ ఆత్మవంచన? నాలుగున్నర కోట్ల ప్రజల మన సంకల్పాన్ని, పోరుగడ్డ తెలంగాణ బిడ్డల గరిమను అవమానించే ఈ ప్రయత్నం ఎందుకు? పదేండ్లుగా పదిలంగా కాపాడుకున్న తెలంగాణ జ్వాలను పది నెలల్లోనే ఆర్పేయాలన్న ఆరాటం ఎవరి ప్రయోజనాల కోసం? కేవలం కాంగ్రెస్ ప్రయోజనాల కోసం, కేవలం Revanth Reddy గారి ప్రయోజనాల కోసం మాత్రమే ఈ కథ చేస్తా ఉన్నాడు.